Srirama జయ రామ జయ జయ రామ. మీన రాశి. ఈ రాశి వారికి ఆర్థిక వ్యవహారాలు మిశ్రమ ఫలితాలను గోచరిస్తున్నాయి. రావలసిన ధనము సకాలంలో కాస్త లభిస్తుంది. ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే శుభ ఫలితాలను గోచరిస్తున్నాయి. ప్రతిరోజు దైవ దర్శనం చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. వృత్తి ఉద్యోగాలు పై అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించడం చాలా ముఖ్యము. ముఖ్యమైన డాక్యుమెంటరీ వ్యవహారాలు కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఖర్చులు అధికంగా వేచిస్తారు. మిత్రులతో కలిసి దూర ప్రాంత ప్రయాణాలు మిశ్రమ ఫలితాలను గోచరిస్తున్నాయి. రాజకీయ రంగాలలోని వారికి నూతన అవకాశాలు కోల్పోయే ప్రమాదాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యము. నిరుద్యోగులకు, విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు. మీడియా రంగాలలోని వారికి శ్రమ అధికం. మిశ్రమ ఫలితాలు. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు నిదానముగా పూర్తవుతాయి. ప్రేమికులకు శుభ సమయము. నిదానముగా వ్యవహరించడం చాలా ముఖ్యము. ఈ రాశివారు లక్ష్మీ గణపతి ఆరాధన, గోదాదేవి సహిత వెంకటేశ్వర స్వామి ఆరాధన, అర్ధనారీశ్వరి దేవి ఆరాధన, హనుమాన్ చాలీస పారాయణము శుభ ఫలితాలను గోచరిస్తున్నాయి. ఈ రాశివారికి lucky colours white, blue, orange, cream colours lucky colours.